This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రోగ్రానికి వచ్చి ప్రభుత్వ బడి విద్యార్థులను, గురువులను అభినందించారు. అట్లనే Vandemataram Foundation చేస్తున్న గొప్ప కార్యక్రమాలను కూడా అభినందించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ కార్యక్రమానికి రావడం, విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించడం ఎంత గొప్పగా ఉంది అనేది Vandemataram Foundation వ్యవస్థాపక అధ్యక్షులు రవీందర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ప్రభుత్వం అనుకుంటే ఏదైనా అద్భుతంగా చేయగలుగుతుంది. వ్యవస్థతో పనిచేయడం కంటే కూడా ఒక వ్యక్తులుగా ప్రేరణ పొందినటువంటి ఇదే ఇజం కోసం, ఇదే నిజం కోసం, ఇదే లక్ష్యం కోసం పనిచేసేటువంటి వ్యవస్థ బాగా ఆర్గనైజ్ చేయగలుగుతుంది. గత 20 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ అనుభవాలే ఇంత భవ్యంగా చేయించడానికి అవకాశం కలిగింది. బహుశా ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఈ పిల్లలకి ఒక మంచి బహుమతిని, గ్రాంట్స్ని కూడా అనౌన్స్ చేయొచ్చు అని చెప్పేసి అనిపించింది. విద్యార్థిని మాట్లాడినటువంటి మాటలకి ఈ ప్రతిభా పురస్కార్కి ఎంపికైనటువంటి అవుట్ ఆఫ్ 10/10 GPA సాధించిన విద్యార్థులందరికీ కూడా కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్సీ అడ్మిషన్ కోసం ప్రొసీడింగ్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. వారు ఇంకో గొప్ప విషయం చెప్పారు. రెసిడెన్షియల్ స్కూల్స్ వల్ల ఒక సామాజిక పరమైనటువంటి అంశం, ఒక సామాజిక సమస్యకి వారు ముందే ఇండికేట్ చేశారు. కుటుంబాలని, కుటుంబ సంబంధాలన్నీ కూడా డిస్టర్బ్ అయిపోతున్నాయి. అమ్మ ఒడి, కుటుంబము, మానవ సంబంధాలన్నీ కూడా ఆగమాగమవుతున్నాయి. గురుకులాలతో మానవ సంబంధాలన్నీ అలాగే ఉండాలంటే పిల్లలు అమ్మ ఒడిలోనే ఉండాలి, ఇంట్లోనే ఉండాలి. ఇంట్లోనే పిల్లలుండి చదువుకోవాలన్నప్పుడు బడిని సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్గా మార్చగలిగితే, ఆహార భద్రతని, భవిష్యత్తు భద్రతని కనుక ఇవ్వగలిగితే పిల్లలు గ్రామాల్లోనే ఉంటారు, తల్లిదండ్రుల దగ్గరనే ఉంటారు, ఇంట్లోనే ఉంటారు. కనుక అనేక నైతిక విలువలతో సమాజం ఒక సంస్కరించబడుతుంది అన్నటువంటి చాలా చాలా దీర్ఘదృష్టితో ముఖ్యమంత్రి గారు ఆలోచించారు. మేము దాన్ని గొప్పగా స్వాగతిస్తున్నాం. ఈ అభిప్రాయం వారు ముందు పెట్టగానే సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్ను ఆలోచిస్తామన్నారు. కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్లో ఈ పిల్లల అడ్మిషన్ కోసం ప్లాన్ చేస్తామన్నారు. అది గొప్ప ఔదార్యం. అది ప్రజా ముఖ్యమంత్రి కదా, ప్రజాపాలన కదా, ఇట్లాగే ఉంటుంది. ప్రజలకి ఆత్మగౌరవం ఏంటో చూపించినటువంటి ముఖ్యమంత్రి గారికి హ్యాట్స్ ఆఫ్ టు.